అంటే ఒక ఆధార్ కార్డు కట్టుకుని ఆ బస్సులో పోతున్నాము, అది కూడా మేము అడగలేదు మేము ఎవరు కూడా, మాకు అవసరమే లేదు. మా కష్టాజీతం మేము ఉంటాం.
అంటే ఆ బస్సు పథకం వల్ల ఏదైతే ఫ్రీ బస్సు ఉందో దానివల్ల నెలకు 6,000 మహిళలకు మిగులుతున్నాయి, ఇండైరెక్ట్ గా మేము ఇస్తున్నట్టే కదా అంటున్నారు.
మేము ఒక్క నిమిషం అండి, మేము పోతున్నామా? మేము వెళ్తున్నామా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ ఇప్పుడు మాకు ఇక్కడ లోపలికి బస్ ఫెసిలిటీ ఉందా? మేము కాదండి, పథకం ఇవ్వక ముందు మేము బస్సులు ఎక్కడం అంటే పథకాలు లేకముందు మేము బస్సులు ఎక్కలేదా? మేము పెట్టుకోలేదా? అంత కష్ట జీవితంలో ఉన్నామా మేమేమన్నా?
6,000 అట్ట ఏమి మిగిలించక్కర్లా,
ట్రైన్ ఎక్కి పోతాం, మాకు ఉన్నాయి, మా ఇష్టం, ఆప్షన్స్ ఉన్నాయి.
వెళ్ళాం కదా,
మీరు మిమ్మల్ని ఇమ్మన్నది ఎవరు? ఇస్తున్నామని చెప్పుకోమన్నది ఎవరు? ఎవరు తీసుకుంటారు ఫలితం? ఎవరు తీసుకుంటారు ఇక్కడ?
ఇప్పుడు మేము హాస్పిటల్లో 3 రోజులు అయింది చేరి, అప్పటికప్పుడు రాత్రి వచ్చాం ఇంటికి. ఇట్లా జరుగుతుందని తెలిసి చేతికి కూడా బాటిల్ పెట్టించుకొని సగంలో ట్రీట్మెంట్ తీసుకోకుండా వచ్చాము. నిన్న
ఏం హెల్త్ ప్రాబ్లమ్ తోటి హాస్పిటల్?
బీపీ, షుగరు, గ్యాస్ ప్రాబ్లం ఉందని వెళ్ళాము. ఇక నిన్న సడన్గా ఫోన్ చేస్తే మేము పరిగెత్తుకుంటూ వచ్చాము. వచ్చేటప్పుడు అసలు కాగితాలు కూడా తీసుకోవాలి, ట్రీట్మెంట్ కూడా సగంలో ఆపేసి వస్తామని చెప్పి వచ్చాము. ఇదిగోండి చేతికి బ్లడ్ అది ఇది కూడా బాటిల్ పెట్టించుకొని
ఏమని చెప్పిరమ్మా మీరు హాస్పిటల్ ఉంటే ఇల్లు గురించి?
ఇల్లు గురించి కూలగొడుతున్నారు, మీటింగులు జరుగుతున్నాయి, మీరు రాలేదు రాలేదంటే అప్పటికప్పుడు
ఉండాలన్నారండి. ఓనర్స్ ఉండాలని అంటే మరి ఉండాలి కదా.
అప్పటికప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చాము.
ఆగిపోయాము, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళం కూడా.
హెల్త్ బాగాలేక ఆయనకి కిడ్నీ ట్రబుల్, ఆయన ట్రీట్మెంట్ చేయించుకుంటూ మొన్న మంగళవారం రోజు హాస్పిటల్లో చేరాం. ఆయనకి డయాలసిస్ చేయించి నేను మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకోవడానికి నేను వెళ్ళా. నేను వెళ్ళి రాత్రి ఇక వీళ్ళు మాట చెప్పంగానే అక్కడ పర్మిషన్ తీసుకొని ఇంక వచ్చామన్నమాట.
రెడ్డి ఇదే ఎంపీ స్థానంలో ఎంపీగా చేసిండు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయనే ఇల్లు కూడా గుట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. ఎట్లా చూస్తారు ఇదంతా?
ఆయన ఇల్లు కూలగొట్టుకున్నాం మనం, మా ఇల్లు మాత్రం వద్దు. ఆయనకి ఏమన్నా ఉంటాయి కదా మూసిపక్కల, ఆయన ఇల్లు కూలగొట్టుకోమను. మా ఇళ్ళకైతే అసలు ఆయన వచ్చే సమస్య లేదు.
అంటే పింఛన్లు గిట్లా అన్ని మంచిగా ఇస్తాం అంటున్నాడు కదా.
ఏ వాని పింఛన్ వద్దు, వాని బొంద కూడా వద్దు, వద్దు, మాకేమి లేవు. మా జనప్రియ తరపున ఒక్క పింఛన్ అంటే లేదు. రామాను ఇక్కడ పింఛన్
మాకు పింఛన్లు వద్దు, మాకు పింఛన్లు వద్దే వద్దు. మేము 70 రూపాయలు ఎవరికి ఇంతవరకు రాలేదు.
రేషన్ కార్డులే సరిగా లేని వాళ్ళకి మేము ఎవరు పింఛన్లు ఇస్తున్నారన్నా? మేము మాకు ఇప్పుడు రండి, మాకు మీరు ఇప్పుడు వచ్చి రేషన్ కార్డుకి అప్లికేషన్ తీసుకుంటే ఎన్ని అప్లికేషన్స్ వస్తాయో చూడండి, దాన్ని బట్టి చెప్పండి. రేషన్ కార్డు కూడా తీసుకోలేరు, మేము రేషన్ కార్డు కోసం కూడా పోరాడుతున్నాము, మాకు ఇవ్వండి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారెంటీలు అమలు చేసి రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు ఇస్తామన్నారు. అవన్నీ పక్కన పెట్టి కేవలం ఈ హైడ్రా తోటి అయితే జనాలను ఇబ్బంది పెడుతున్నారు. ఎట్లా కూడా అంటారు?
అవును సార్. సార్ ఇప్పుడు మీకు కావాలంటే మేము current bills 280 flats current bills మీకు ప్రొవైడ్ చేస్తాం సార్. ఒక్కటన్నా జీరో బిల్ ఉంటే మాకు చెప్పండి సార్. మరి మేము కూడా ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇది అన్ని మీరు చూస్తున్నారు కదా, మరి అవన్నీ ఎందుకు? సరే సార్, మరి ఇన్నేళ్ళ నుంచి ట్యాక్సీలు ఎందుకు కట్టించుకోరు?
ఇన్ని ఏళ్ళ నుంచి రిజిస్ట్రేషన్లు ఎందుకు చేయించారు? వాళ్ళని కూడా రమ్మనండి సార్. వాళ్ళు కూడా వాళ్ళు ఇచ్చినందుకే మేము ఇక్కడ ఉంటున్నాం, వాళ్ళ వల్ల మేము ఎఫెక్ట్ అవుతున్నాం ఇప్పుడు.
అంటే పర్మిషన్లు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కదా.
వాళ్ళు అంతా ఏ ప్రభుత్వం అని ఉన్నాను సార్. ఇప్పుడు 4-5 years back Congress ప్రభుత్వం లేదు, టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ఉంది, అంతకుముందు టీడీపీ ఉంది, అంతకుముందు కాంగ్రెస్ ఉంది. ఏ ప్రభుత్వం అని ఉండండి సార్, ఏదని ఉండండి, గవర్నమెంట్ వాడు ఇప్పుడు వచ్చి లెక్కలు మాట్లాడతారు సార్. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు పబ్లిక్ సెక్టార్ అంటారు, పోలీసు వాళ్ళు అంటారు, మా సేఫ్టీ అంటారు. ఇప్పుడు మేము ఒక మాట అడిగితే మా మీదనే విరుచుకుపడతారు సార్. అది ఎక్కడ పబ్లిక్ సేఫ్టీ సార్ చెప్పండి మరి? అది పబ్లిక్ సేఫ్టీ కాదు సార్, వాళ్ళ సెక్యూరిటీ అది, వాళ్ళకి వాళ్ళ సెక్యూరిటీ. వాళ్ళు ఏదైనా చెప్తే వాళ్ళు చేస్తారు. మరి మేమేమన్నా చెప్తే ఏం యాక్షన్ తీసుకుంటారు సార్? మరి చెప్పండి. ఇప్పుడు ఈరోజు ఐఎస్ఐఎస్ ఆఫీసర్ వస్తారా, ఐపీఎస్ ఆఫీసర్స్ వస్తారా? రండి సార్, మరి మా తరపున మరి చెప్పండి. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళడానికి వాళ్ళే ఇట్లా చేస్తున్నారు.
ప్రజల ఆపద గురించి ప్రభుత్వం కాదు.
ఎవరి దగ్గరికి వెళ్ళాలి మేము న్యాయం చేయమని? సరే, ఇప్పుడు సెంట్రల్ వాళ్ళు వచ్చేస్తారు.
అంటే కంచెల గోడలో కొట్టి ప్రజాప్రభుత్వం తీసుకొచ్చినాం అన్నారు, మరి మీరు ముఖ్యమంత్రిని కలవలేదా ఈ విషయం మీద?
ఇప్పుడు మేమా సార్ ఈడ పక్కన ఫణిగిరి కాలనీ దగ్గరికి వెళ్ళి మేము మా ఎంఆర్ఓ దగ్గర మాట్లాడితేనే ఇంకో విఆర్ఓ గారు వచ్చి ఇక్కడ కొలతలు తీసుకుంటున్నారు సార్.
ఆ మార్క్ చేస్తేనే దానికి ఆన్సర్ ఇవ్వలేదని చెప్పండి.
మాకు అక్కడ మీరు వెళ్ళి చూడండి సార్, అక్కడ జనప్రియ స్కూల్ పక్కన ముందల స్తంభం పక్కన blue colour into blue colour mark చేశారు.
మార్క్ చేస్తే అది మీనింగ్ ఏంటంటే అది చెప్పలేదంట క్లారిటీగా.
మేము నార్మల్గా వెళ్ళి మేడం ఇది మార్క్ చేశారు, మరి ఏంటి? మేము చాలా మర్యాదగా అడిగాము, మేడం మాకు తెలుసుకోవాలని ఉంది, మాకు మేము భయంలో ఉన్నాము, మరి చెప్పండి మీరు ఏంటి ఈ విషయము ఏంటి అని అడిగితే, మీదుందా, నీదుందా ఈడా ఇల్లు, నీకు వచ్చిన ఇంటికి నేను అడిగినా ఇదే మాట్లాడారు మేడం.
నీ ఇంటికి వచ్చినామా, నీ ఇంటికి వచ్చిందా కూలగొట్టడానికి?
అంటే ప్రజాపాలన అంటే అదేనా మరి?
మరి అదేనేమో మేడం, అదే ఇప్పుడు ప్రజా పాలన అంటున్నారు.
అదే కదా పబ్లిక్ అడిగినప్పుడు ఆన్సర్ ఇవ్వాలి కదా. పబ్లిక్ అడిగినప్పుడు క్లారిటీగా ఆన్సర్ ఇవ్వాలి కదా.
ప్రజాపాలన అన్నప్పుడు ప్రజల ఒపీనియన్ కూడా తీసుకోవాలి కదా.
ప్రజారంగక పాలన సాగిస్తాం తెలంగాణలో అన్నాడు. వాస్తవంగా మరి తెలంగాణలో ప్రజల సంక్షేమం కోసం ప్రజాపాలన జరుగుతుందా?
అంటే వాళ్ళ పాలన ప్రజలను ఇబ్బంది పెట్టడమేమో సార్, ప్రజలను ఇబ్బంది పెట్టడమే వాళ్ళ పాలన.
ప్రజాపాలన మేము లేదు ఇక్కడ.
ప్రశాంతంగా ఉండరని ఇబ్బంది పెట్టడానికి వచ్చిండు.
ఇప్పుడు మీరు కూడా ఉన్నారు సార్, మీ డ్యూటీ మీరు వచ్చి చేస్తున్నారు. ఇప్పుడు ఇంత ఇబ్బంది,
పేదోళ్ళని ఇబ్బంది పెడుతుర్రు. మేము పోయి ఎవరిని అడగాలి? వాళ్ళకే సరే అయిపోతుంది. గవర్నమెంట్ వాళ్ళని అడగొద్దు, వీళ్ళని అడగొద్దు. మరి ఈ పేదోళ్ళు ఎక్కడ పోవాలి? పేద కుటుంబం అడగొద్దా? అడగాలిగానైనా. మరి మాకు ఎవరు న్యాయం చేయాలి? ఎవరు చేయాలి చెప్పండి?
ఇప్పుడు అన్ని ఎలక్షన్స్ కి మీటింగ్స్ పెడతారు, చేస్తారు.
ఎవరు చేస్తారు?
అంటే రేవంత్ రెడ్డి వస్తే పేదల ప్రభుత్వం అన్నాడు కదా, పేదలను మంచిగా చూసుకుంటాం అన్నాడు.
ఓటేసేటప్పుడు మరి పేదలు మంచిగా ఉన్నా అందరు మంచిగా ఉండాలని పేదోళ్ళని కూడా వాళ్ళు చూడాలి కదా, పేదోళ్ళని కూడా కోరుకోవాలి కదా.
రమ్మని సార్,
పేదోళ్ళు.
కదా గెలవనని గెలిపించిండ్రు. వాడు కూడా తెలంగాణ బిడ్డ కదా, 10 ఏళ్ళు కేసీఆర్ ఎల్లుండు, ఈడొక 5 ఏళ్ళు ఏళ్ళనని గెలిపించిండ్రు.
సార్ నమ్మకంతో గెలిపించాం సార్, నమ్మకం లేకుండా పోయింది.
ఇప్పుడు అందరి మీద పడ్డాడు, అందరు కొంపల మీద పడ్డాడు.
అంటే ఇంకా 10 ఏళ్ళు ఆయనే ముఖ్యమంత్రి ఉంటా అంటున్నారు.
10 ఏళ్ళు ఉంటాడా? ఇప్పుడే దింపాలని గద్దె అని ఇప్పుడే దింపి పడేయాలి, చంపేయాలి. ముందరకు వస్తే, కళ్ళ ముందరకు వస్తే ఇంతమంది నడిపిస్తున్నారు,
వాడు ముఖ్యమంత్రి
మాకు చాలా అభిమానం ఉండేది, రేవంత్ రెడ్డి వస్తారు, చాలా మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుందని మేము చాలా హ్యాపీగా ఉన్నాము.
సుఖపడతాడు. ఆయన మాటలకు మోసపోయినాం మేము అందరం.
రేవంత్ రెడ్డి వచ్చి మంచిగా చేస్తారు మాకని మేము ఎన్నో సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి వాది వెయిట్ చేస్తా ఉన్నాము, ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారు అని. కానీ ఆయనకా ఇలా ప్రాబ్లం చేస్తారని మేము అనుకోలేదు.
ఏడిపిస్తున్నాడు అందరినీ. కన్నా కష్టపడి కొనుక్కున్నాం మేము.
మాకు ఇలా ప్రాబ్లం చేస్తారని ఎప్పుడూ అనుకోలేదు.
రూపాయి రూపాయి పెట్టి
ఇప్పుడు ఇల్లు నుంచి బయట పోంటే మేము ఎక్కడ పోవాలి? 15 కిలోమీటర్స్, 20 కిలోమీటర్స్ దూరం దూరం ఇల్లు ఇచ్చేస్తున్నారు.
తిని తినక తిని తినక ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయలు వేసి లక్షలు లక్షలు పోసుకున్నాం మేము.
అక్కడి నుంచి పిల్లలు స్కూల్కి ఎలాగ రావాలి?
ఇప్పుడు మాకు ఎవడిస్తాడు?
మళ్ళీ హస్బెండ్స్ వాళ్ళు డ్యూటీకి ఎలాగ పోవాలి?
కన్నా కష్టాలు పడ్డాం మేము.
మేము ఎలాగ ఉండాలి అక్కడ? ఒక వెహికల్స్ లేవు, ఏం లేవు, ఎలాగుంటారు అక్కడ 2 బెడ్రూమ్లో?
ప్రజలకి సహాయంగా ఉంటానని ప్రభుత్వాన్ని ఎంచుకొని వచ్చిన ఈ రాజకీయం మంచిగా లేదు. మమ్మల్ని అందరినీ ఆదుకుంటారని మేము ఆశ కలిగి ఆయనకు ఓటు వేసి గెలిపిస్తే అందరినీ ఆదరిస్తాడనుకుంటే మా ఉన్న ఇల్లు కూడా కూల్చే పరిస్థితి తెస్తున్నాడు. అది మంచిది కాదని తనకు తెలియపరచండి.
చెప్పండి అమ్మా, ఎట్లా చూడొచ్చు అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లున్నది మరి ఫైనల్ గా?
ఏ వాని ప్రభుత్వం వద్దు, వాడొద్దు మాకు నాయన.
బాగాలేదు ఆయన ప్రభుత్వం, బాగాలేదు.
వాడు వద్దు, వాని ప్రభుత్వమే వద్దు మాకు.
ఎందుకమ్మా గట్లా అంటావు?
ఇల్లు మాకు ఉంటే
పెంచండి.
అయినా
చాలు, ఏ పథకాలు మాకొద్దు. ఈ పార్టీతో మేము ఏగలేము.
మా ఇల్లు మాకు ఇచ్చే పథకం పెట్టమనండి.
పిల్లలు ఆటోలకు ఛార్జీలు పెట్టుకుని చదువుకుంటున్నారు.
ఈ కుటుంబాలను కూల్లగొట్టే పార్టీ మాకు అవసరం లేదు.
ఒక్క బస్సు లేదు మాకు ఈడ. వాడు బస్సులో కనికేసిండు, మాకేలే.
ఇలాంటి పార్టీ మాకు వద్దు. కాంగ్రెస్ పార్టీ మాకు అవసరం లేదు.
ఆ కాంగ్రెస్ పార్టీని దిగిపోవాలి.
అయినా కబ్జాలు పెట్టిన వాళ్ళవి ఒకవేళ.
కాంగ్రెస్ పార్టీ వద్దు.